గుర్తుకొస్తున్నాయి.
మన సినిమాల్లో బ్యాక్ బోన్ చాలామంది ఉన్నారు. అందులో ఒక బ్యాక్ బోన్ ఎవరో తెలుసా? జూనియర్ ఆర్టిస్టులు. వీళ్ళ మంచి చెడులు, వీళ్ళు పడ్డ కష్టాలు, వీళ్ళు ఎలా ఎదగాలని వచ్చి ఎలా ఒదిగిపోతున్నారు, అవన్నీ మీరు చూస్తారు. రండి వాళ్ళందరినీ కలుద్దాం. జూనియర్స్ అంటే చాలా లోకువ మామూలుగా.
జూనియర్స్ అనేది చాలా చీప్గా చూస్తున్నారు.
ఉమ్.
వీళ్ళంటేనే ఇదని చెప్పేసి వీళ్ళు వీళ్ళు చెప్పుకున్నట్టుగానే అక్కడ కూడా వాళ్ళు కూడా పుట్టిస్తున్నారు. అలా దొరకరు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఏంటి ఇలా చేస్తున్నారని ఎవరైనా అడిగితే పెద్దోళ్ళు వెళ్ళి అడగాలి కదా, వాళ్ళు ఎవరు పట్టించుకున్నా మనోళ్ళు కాదు కదా.
ఉమ్. మీరు ఏడవలసిన అవసరం లేదు, మనందరికీ మంచి రోజులు వస్తాయి.
మంచి రోజులు ఎలా వస్తాయి? రావు. ఇండస్ట్రీ అనేది చాలా ఇదైపోయింది, గబ్బు,
ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చేసే వాళ్ళకి ఎవరు ఇవ్వరు, చేయని వాళ్ళకి మటుకు కూర్చోబెట్టిస్తారు.
ఎందుకు ఇస్తున్నారు అలా?
ఎందుకంటే అది వాళ్ళకి తెలియాలి అంతరాత్మ అనేది, మాకు కాదు కదా.
అంటే ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు వాళ్ళకి మధ్య?
ప్రాబ్లం అనేది వాళ్ళ దగ్గర ఉంటుందండి సజెషన్ కూడా. అది.
ఈ షూటింగ్లు కూడా తక్కువ ఉంటున్నాయి మేడం. పది రోజులు, కొంతమంది ఇరవై రోజులు చేసుకుంటున్నారు, ఎక్కువ మంది పది రోజులు లోపే.
బావసయ్య ఆంధ్ర మొత్తం ఫేమస్.
అంటే బ్రహ్మానందం గారు.
మరి ఈ విధంగా కొంతమంది ఏంటంటే నాలాంటి వాళ్ళు అటు ఇంటికి వెళ్ళలేక, ఇక్కడ పూర్తిగా షూటింగ్లు లేక.
గుర్తుకొస్తున్నాయి.